మన ఆర్యవైశ్య సంఘం తరపున, నగర ఆర్యవైశ్య సంఘం తరపున రేపు 9/11/25న చెరుకూరు వారి తోటలో నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా నగర ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కూడా ఒక ఆహ్వాన కమిటీగా ఏర్పడి అందరి సహకారంతో లాస్ట్ టైం కూడా 12,000 మందికి ఆర్యవైశ్యులకు మనం పోయినసారి వన సమారాధన చేయడం జరిగింది. ఈసారి కూడా అంతే 10-12 వేల మంది వస్తారని ఆశిస్తూ వాళ్ళందరికీ కూడా మేము అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. దానికి మరి కమిటీ, ఆహ్వాన కమిటీగా పెద్దలు చెరుకూరు కృష్ణమూర్తి గారు, కొప్పు నరేష్ గారు, అలాగే కలవకుంట్ల గోపాల్ గారు, మేడసి వెంకటేశ్వరరావు అయ్యారు, ఇట్లా పెద్దలందరినీ కూడా ఒక ఆహ్వాన కమిటీగా ఏర్పడి ఈ వన సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం అని చెప్పి అందరం అట్లాగే మరి ఇక్కడ ఆర్థికంగా కూడా సహకరించేటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రేపు 9వ తారీఖున ఆర్యవైశ్యులందరికీ కూడా ఆ రోజున 8 గంటలకి సత్యనారాయణ వ్రతం గోపూజతో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత సత్యనారాయణ వ్రతం లాస్ట్ టైం కూడా 350-400 మంది జంటలు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవడం జరిగింది. ఈసారి కూడా అలాగే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి కూడా మన ఆ కార్యక్రమాన్ని కూడా పెద్దలు మరి లోకల్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారిని, అలాగే రామ్ సాయం గోవింద మన రామ్ సాయం రఘురామ్ రెడ్డి గారిని, అట్లాగే పువ్వాడ అజయ్ గారిని, అలా పెద్దల్ని కూడా మేము ఆహ్వానించడం జరుగుతుంది. రేపు జరగబోయే కార్యక్రమానికి ఆర్యవైశ్య సోదర సోదరులం అందరూ కూడా ఫ్యామిలీలతో వచ్చి మంచిగా వన సమారాధనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మనందరికీ తెలుసు, వన సమారాధన అనేది పూర్వం నుంచి వస్తున్నటువంటి విషయం. కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు కింద లక్ష్మీనారాయణులు కొలువు ఉంటారనే ఉద్దేశంతో ఆ రోజున మనం పూజలు ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవడం మంచిదని చెప్పనే ఉన్నదాంతో అందరూ కూడా ఒక ఆర్యవైశ్యులే కాదు అన్ని కులాల వాళ్ళు కూడా పూజ చేసేటువంటి ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్యుల నుంచి ఈ మన ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే ఆర్యవైశ్య వన సమారాధన ఏర్పాటు చేసి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఒక చోట కలిసి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సోదరులు ఖమ్మం లోకలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ నుంచి కూడా వస్తారు. ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వచ్చేసి ఈ యొక్క వన సమారాధనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా ఈ.